ఇప్పుడు చెప్తున్నా కదా, పాన్ ఇండియా మూవీ అనిపించుకున్నారు. పాన్ ఇండియా మూవీ ఏంది, సినిమా ఏంది, చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. లాస్ట్ లో శ్రీరాముడి ఎంట్రీ ఉంటుంది, హనుమాన్ ఎంట్రీ ఉంది. అబ్బా నాయనా, నాకు మాటలు రావట్లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ తేజ సజ్జ గారు, కార్తీక్ గారు, ఏంటి ఈ సినిమా ఎలా తీశారేంటి, డిఫరెంట్ ఆయుధాలు, డిఫరెంట్ కాన్సెప్ట్, మొత్తం 9 గ్రంథాల గురించి చూపించారు. 9 గ్రంథాలు ఇందులో సినిమా చూపించారు. అసలు ఏంటి ఊతే ఓన్లీ సౌండ్ పొల్యూషన్ తోటి కూడా ఫైట్లు చేసేటట్టు చూపించారు. లాస్ట్ లో రాముడు ఎంట్రీ, లాస్ట్ లో లాస్ట్ ఫైట్ ఉంది. అబ్బా నరాలు మొత్తం నిక్కబొడిచిన అన్న. తేజ గారు దేవుడు దేవుడిలా చూపించారు.
అన్న కొంచెం లోగో పైన లేపు.
ఇదే డైమండ్ ఉంది కదా లాస్ట్ టైం, ఇదే స్టిక్ స్టిక్, అబ్బా స్టిక్, రాముడు ఎంట్రీ అదే స్టిక్. 9 గ్రంథాలు కలిస్తే ఒక శక్తి, మీరా శక్తి, పెద్ద శక్తి మీరాయ్ అనేది. హనుమాన్ మూవీ ఏందన్నా, హనుమాన్ మూవీకి 20 ఇంతలో ఉంది ఈ సినిమా. చెప్తున్నా 10,000 కోట్లు పక్కా ఈ సినిమా. చెప్తున్నా కదా, కంటిన్యూగా 10 days 15 days Housefull కాకపోతే నేను అడగన్నా. ఇలాంటి సినిమా నేను చూడలేదు. నేను తెల్లవారులు పడుకోకుండా నిద్ర లేకుండా కూడా ఈ సినిమా కళ్ళు కంట్రేప కొట్టకుండా సినిమా చూసిన.
మనోజ్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
మంచు మనోజ్ గారు ఏం పర్ఫార్మెన్స్, ఏం స్టైల్, ఏమి ఫైట్స్, అబ్బా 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 గూస్ బంప్స్. అసలు చెప్పాలంటే ఇగో చెప్తున్నా కదా, చెప్పలేను బ్రో, చెప్తలో గూస్ బంప్స్.
Super super super.